వైఎస్ఆర్ కడప జిల్లా వేంపల్లి పట్టణంలోని వైయస్సార్ గెస్ట్ హౌస్ లో బాబు షూరిటీ- మోసం గ్యారంటీ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సమావేశానికి భారీగా వైసీపీ కార్యకర్తలు హాజరయ్యారు. వేంపల్లి మండల వైసీపీ కన్వీనర్ చంద్ర ఓబుల్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరుగుతుంది. చంద్రబాబు మోసాన్ని జనంలోకి తీసుకెళ్లడానికి బాబు షూరిటీ- మోసం గ్యారంటీ కార్యక్రమం చేపట్టామని నాయకులు చెప్పారు. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన పథకాలను కార్యకర్తలకు గుర్తు చేశారు. కార్యక్రమంలో వేంపల్లి జడ్పీటీసీ రవికుమార్ రెడ్డి, రామచంద్రారెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, ముఖ్య నాయకులు హాజరయ్యారు.
స్కాన్ చేస్తే వాళ్ళు చెప్పిన స్కీములు పాత అన్నీ వస్తాయి దాంట్లో. ఆ స్కీమ్ మీద ట్యాప్ చేస్తే మీరు ఆ స్కీమ్ గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడేది, పవన్ కళ్యాణ్ మాట్లాడేది, నారా లోకేష్ మాట్లాడేది అన్నీ వస్తాయి. ఈ క్యూఆర్ కోడ్
జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఇది వారం రోజుల్లో, నాలుగు రోజుల్లో కూడా మనమందరం కూడా గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ప్రతి ఒక్క వార్డుకు, ప్రతి ఒక్క టౌన్లో, ప్రతి ఒక్క గ్రామాలకు పోవాలా, ప్రతి పల్లెను తగలాలా, ప్రతి ఇంటిని తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం పథకాలు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏం పథ హామీలు ఇచ్చాడు, ఎంతవరకు అమలు చేశాడు అనేటువంటి చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ గారు అయితే ఇలాగా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఏ పథకాలు కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
కుర్చీలు.
అవన్నీ కూడా జగన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునిచ్చారు.
కుర్చీలు
నా పిలుపు ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి పెద్ద మనిషి దాదాపు రెండు వేల రూపాయలు పట్టుకొని పదమూడు వేలు మాత్రమే ఖాతాలో వేయడం జరిగింది. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ పథకాలే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంక్షేమ పథకాలు అమలు చేశాడో అవన్నీ అమలు చేస్తూ మేము సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ పథకాలు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సర కాలం అయిపోయింది. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క తల్లికి వందనం పథకం తప్ప ఏ పథకాన్ని కూడా అమలు పరిచేటువంటి చరిత్ర లేదు. ఎందుకంటే తల్లికి వందనం కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి దాంట్లో రెండు వేల రూపాయలు పట్టుకుని పదమూడు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి అయితేనేమి, అదేవిధంగా రైతు భరోసా అయితేనేమి, అదేవిధంగా నిరుద్యోగ భృతి అయితేనేమి, ఎన్ని పథకాలు కూడా దురదకాలు ఇచ్చాడు. మరి ఈరోజు ఒక సంవత్సరం కాలం కూడా అయిపోయింది. ఇంకా నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా పూర్తిగా అమలు చేస్తాడని నమ్మకం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే అన్ని పథకాలు అమలు చేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తేడాను గమనించాలి. ఒక సంవత్సరం పాటు మీ పిల్లలకంతా కూడా తల్లికి వందనం పేరుతో పథకం రాకుండా పోతే ఎంత నష్టం జరిగింది, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీరు ఎంత లాభం పొందారు అనేటువంటిది మనమంతా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపు పిలుపుని అందుకొని రేపు వారం నుంచి ప్రతి గ్రామము, ప్రతి మండలము, ప్రతి వార్డు మెంబర్లో తిరిగి ప్రజలకు తెలియపరిచేటువంటి విధంగా మేమందరం నిశ్చయించుకున్నాం.